ఇప్పుడు మీ ముందు స్క్రోల్ అవుతున్న శారీ డోలా ఫాయిల్ ప్రింట్ శారీ అండి. 250 రూపీస్ శారీ అండి. బా, శారీ చూడండి. ఆల్ ఓవర్ శారీ అయితే మీకు ఇలా పిచ్వాయి డిజైన్తో అయితే రన్ అయిపోతుందబ్బా. బార్డర్ చూడండి, అసలు ఎంత పెద్దగా వచ్చిందోనండి బార్డర్ అయితే. ఓన్లీ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు బుటీస్తో కూడా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఫ్రెష్ అండి, మిస్టేక్స్ అయితే ఉండవండి. Only at the price of 249, shipping 50 rupees అండి. ఒక చీర తీసుకున్నా, రెండు చీరలు తీసుకున్నా కానీ షిప్పింగ్ అయితే 50 రూపీస్ పే చేయాలి. One more foil print sari అబ్బా. ఉల్లిపట్టు కలర్ శారీకి మీకు రెడ్ కలర్ పల్లో, red colour border and red కలర్తో బ్లౌజ్ అయితే రన్ అయిపోతుంది అబ్బా. శారీ అయితే ఓవరాల్గా సూపర్ అండి. అసలు బార్డర్ చూడండి, ఎంత యూనిక్గా ఉందో బార్డర్ అయితే. ఫ్రెష్ శారీస్ మేడం, ఇవైతే మిస్టేక్స్ ఉండవండి. ఇది వచ్చేసి blouse madam. Only at the price of 249, shipping అయితే 50 రూపీస్ పే చేయాలండి. ఓన్ చీర, ఒక చీర, రెండు చీరలు తీసుకున్న వాళ్ళు షిప్పింగ్ అయితే పే చేయాలి మేడం. అబౌవ్ ఫైవ్ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. 7799084228, ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా. One more beetroot colour sari అబ్బా. ఇది వచ్చేసి పల్లో అండి. శారీ మొత్తం మీకు జిగ్జాగ్ ప్యాటర్న్తో అయితే రన్ అయిపోతుంది అబ్బా. శారీకి టూ సైడ్ అయితే పెద్ద బార్డర్ వచ్చేసిందండి. బ్లూ కలర్ బార్డర్తో అయితే శారీ రన్ అయిపోతుంది అబ్బా. అండ్ ఇది ఫ్రెష్ శారీస్ అండి, మిస్టేక్స్ అయితే ఉండవండి. మీకు బ్లూ కలర్లో అయితే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు బుటీస్తో అయితే రన్ అయిపోతుంది అబ్బా. Only at the price of 249, shipping అయితే 50 రూపీస్ పే చేయాలండి. ఒక చీర, రెండు చీరలు, ఐదు చీరలు తీసుకున్న వాళ్ళైతే షిప్పింగ్ పే చేయాలండి. అబౌవ్ ఫైవ్ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. 7799084228, ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. వన్ మోర్ డోలా ఫాయిల్ ప్రింట్ శారీ అబ్బా. పింక్ కలర్లో మీకు పల్లో అయితే రన్ అయిపోతుందబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే బ్లూ కలర్ శారీలో మీకు ఫ్లోరల్ అయితే రన్ అయిపోతుందబ్బా. పింక్ కలర్ బార్డర్తో బ్లూ కలర్ శారీ సూపర్ అండి. అసలు కట్టుకుంటే 249 శారీ అంటే ఎవ్వరు నమ్మరు. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మీకు బుటీస్తో అయితే వచ్చేసిందబ్బా. Only at the price of 249, shipping 50 rupees అండి. 7799084228, ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా. అండ్ రీసెల్లర్ ఎవరైనా 10 పీసెస్, 20 పీసెస్ అలా కావాలంటే కనుక ఈ నెంబర్కి అయితే నార్మల్ కాల్ అయితే చేసేయండి అబ్బా. మీకు ఉన్న పిక్స్ షేర్ చేసేస్తారు. వన్ మోర్ డోలా ఫాయిల్ ప్రింట్ శారీ అబ్బా. రెడ్ కలర్లో పల్లో రన్ అయిపోతుందబ్బా. శారీ మొత్తం అయితే మీకు బ్లూ కలర్ శారీకి మీకు రెడ్ కలర్ బార్డర్ అయితే రన్ అయిపోతుందబ్బా. ఫ్రెష్ శారీస్ మేడం, ఇవైతే మిస్టేక్స్ అయితే ఉండవండి. చిన్న చితక ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్స్ అంటే వైట్ కలర్ ఏమైనా గీర అయితే వచ్చిందండి అంటే. ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. Only at the price of 249, shipping అయితే 50 రూపీస్ అండి. One sari, two sari, three, four or five తీసుకున్న వాళ్ళైతే షిప్పింగ్ అయితే పే చేయాల్సి ఉండిద్ది మేడం. అబౌవ్ ఫైవ్ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. 7799084228, ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా. అండ్ రీసెలర్స్ ఎవరైనా కనుక 10 శారీస్, 20 శారీస్ కావాలంటే కనుక నార్మల్ కాల్ అయితే చేసేయండి. One more half white colour sari కబ్బా. రెడ్ కలర్ పళ్ళు అండ్ రెడ్ కలర్ బార్డర్లో అయితే శారీ రన్ అయిపోతుందండి. అసలు 249 శారీ అంటే మీరు కట్టుకుంటే ఎవ్వరు నమ్మరు తెలుసా, అలా ఉంది శారీ లుక్ అయితే.
ఆల్ ఓవర్ శారీ అయితే మీకు బంచెస్తో అయితే రన్ అయిపోతుందబ్బా. రెడ్ కలర్లో అయితే మీకు రెడ్ కలర్ బుట్టీస్తో అయితే బ్లౌజ్ రన్ అయిపోతుందబ్బా. Only at the price of 249, shipping అయితే 50 రూపీస్ అండి. అసలు ఇది 249 శారీస్ అంటే ఎవరు నమ్మరబ్బా, ఇంకా ఏం చెప్పలేను నేనైతే. రీసెలర్స్ ఎవరైనా 10 పీసెస్, 20 పీసెస్ కావాలనుకునే వాళ్ళైతే కనుక నార్మల్ కాల్ అయితే చేసేయండి ఈ నెంబర్కి, 7799084228. ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఈ నెంబర్కి నార్మల్ కాల్ అయితే చేసేయండి అబ్బా. అబౌవ్ ఫైవ్ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ మోర్ యాష్ కలర్ శారీకి మీకు రెడ్ కలర్లో అయితే పల్లో రన్ అయిపోతుందబ్బా. శారీ మొత్తం అయితే మీకు ఇలా ఆల్ ఓవర్ శారీ ప్యారెట్స్ అయితే రన్ అయిపోతుంది. యాష్ కలర్ శారీకి మీకు రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చి శారీ అయితే రిచ్ లుక్లో ఉందబ్బా. బ్లౌజ్ చూసేద్దాం. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. రెడ్ కలర్ బుటీస్తో అయితే బ్లౌజ్ అయితే రన్ అయిపోతుంది అబ్బా. ఫ్రెష్ శారీస్ మీకు 249లో ఎక్కడా రాదండి. 249, 50 రూపీస్ అయితే షిప్పింగ్ అండి. 7799084228, ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా 10, 20 పీసెస్ కావాలంటే కనుక ఈ నెంబర్కి అయితే నార్మల్ కాల్ అయితే చేసేయండి అబ్బా. ఉన్న పిక్స్ అయితే మీకు షేర్ చేసేస్తారు. One more light pink colour sari కబ్బా, మీకు మెరూన్ కలర్, బీట్రూట్ కలర్లో అయితే పల్లో రన్ అయిపోతుందబ్బా. ఇది వచ్చేసి శారీ లుక్ అండి. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందబ్బా, చూసేయండి. బ్లౌజ్ చూసేద్దాం చివరికి. ఫ్రెష్ శారీస్ మేడం ఇవైతే, మిస్టేక్స్ అయితే ఉండవండి. ఫ్రెష్ శారీ మీకు 249కి అయితే వచ్చేస్తుందబ్బా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అన్ని కాంట్రాస్ట్లో మీకు బ్లౌజెస్ అయితే వచ్చేసాయండి. ఏదో ఒక శారీకి అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. 249 with shipping 50 rupees అండి. 1, 2, 3, 4, 5 శారీస్ అయితే షిప్పింగ్ పే చేయాలండి. అబౌవ్ ఫైవ్ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, విని తీసేసుకోండి. వన్ మోర్ డోలా ఫాయిల్ ప్రింట్ శారీ అబ్బా. ఎల్లో కలర్ శారీకి మీకు రెడ్ కలర్లో అయితే బార్డర్ అండ్ పల్లో రన్ అయిపోతుంది అబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి, చూసేయండి. డోలా ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి. లైవ్ మిస్ అయిన వాళ్ళు ఈ చిన్న వీడియో అయితే మీకోసం అండి. నచ్చిన వాళ్ళు అయితే లైక్ అయితే కొట్టేయండి అబ్బా. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్లో అయితే బుటీస్, రెడ్ కలర్ బుటీస్తో అయితే బ్లౌజ్ రన్ అయిపోతుంది అబ్బా. Only at the price of 249, shipping అయితే 50 రూపీస్ అండి. బిలో ఫైవ్ శారీస్ అయితే 50 రూపీస్ పే చేయాలండి. అబౌవ్ ఫైవ్ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ మేడం. 7799084228, ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా. ఇంత మంచి శారీ మీకు 249లో వచ్చేస్తుందంటే అసలు ఎవరు నమ్మరండి. Thanks you for watching.